నమస్తే, welcome to exclusive field report. అసెంబ్లీలో స్పీకర్ కార్యాలయంలో ఫిరాయింపు ఎమ్మెల్యేల విచారణ కొనసాగుతోంది. ఫిరాయింపు ఆరోపణలు ఎదుర్కొంటున్న ఎమ్మెల్యేలను స్పీకర్ ఆఫీసులో విచారిస్తున్నారు. తన అడ్వకేట్స్తో ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ విచారణకు హాజరయ్యారు. ఇప్పటికే కాలె యాదయ్య, గూడెం మహిపాల్ రెడ్డి విచారణ ముగిస్తుంది. తొలి రోజు నలుగురు ఎమ్మెల్యేలను విచారించారు. మరోవైపు నేటి నుంచి అక్టోబర్ 6 వరకు అసెంబ్లీ ప్రాంగణంలో ఆంక్షలు విధించారు. అనుమతి లేకుండా సందర్శకులకు లోపలికి అనుమతించడం లేదు. పూర్తి వివరాలు ఇచ్చేందుకు ఫీల్డ్లో మా కరెస్పాండెంట్ అజీం సిద్ధంగా ఉన్నారు. అజీం, అసలు ఏం జరుగుతుంది? విచారణ కొనసాగుతోందా? ఎందుకంటే మీడియాతో మాట్లాడుతున్న ఆంక్షలు విధించారని చెప్తున్నారు. ఎవరిని కూడా అనుమతి లేకపోతే లోపలికి అనుమతించట్లేదంటున్నారు. అసలు ఏమైనా ఇన్ఫర్మేషన్ వస్తుంది? విచారణ ఎలా సాగుతుంది అనేది?
అసెంబ్లీలో ఏదైతే స్పీకర్ గడ్డం ప్రసాద్ ఆధ్వర్యంలో పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వారికి ప్రత్యక్ష విచారణ ఏదైతే కొనసాగుతుంది. అయితే అసెంబ్లీ ప్రిమిసెస్లో ఈ విచారణ అడ్వకేట్ల ఆధ్వర్యంలో జరుగుతున్న నేపథ్యంలో, జ్యుడిషియల్ పవర్ ఉన్నటువంటి నేపథ్యంలో, అందుకే అసెంబ్లీ ప్రిమిసెస్లో ఎవ్వరు విజిటర్స్కి అలౌడ్ ఇవ్వలేదు. అలాగే విజిటర్స్తో పాటు ఎవరైతే ఎమ్మెల్యేస్ ఉన్నారో వాళ్ళు కూడా వారి పార్టీ కార్యాలయాలు, ఎవరైతే Congress పార్టీ వారైతే Congress పార్టీకి సంబంధించిన legislative party office, TRSLP party office, ఇలా ఎవరి పార్టీ కార్యాలయం వారి పార్టీ కార్యాలయానికి అనుమతి ఇవ్వడాలని చెప్పి చెప్పారు. అలాగే మీడియాకి అయితే అసలు అనుమతి లేదని కూడా చెప్పారు. అలాగే మీడియాతో ఆ ప్రిమిసెస్లో కూడా మాట్లాడకూడదని చెప్పి కూడా ఏదైతే అసెంబ్లీ నుంచి ఒక నోటిఫికేషన్ కూడా వచ్చింది. సో ఈ నేపథ్యంలో ఈరోజు ఉదయం 11 గంటల నుంచి విచారణ కొనసాగుతుంది. అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ ఆధ్వర్యంలో ప్రత్యక్ష విచారణ కొనసాగుతుంది. ఈరోజు పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు, ఆరోపణలు ఎదుర్కొంటున్న ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వారి అడ్వకేట్లు ఎవరైతే పార్టీ మారారని చెప్పి BRS ఎమ్మెల్యేలు ఫిర్యాదు చేశారో ఆ ఎమ్మెల్యేకు క్రాస్ క్వశ్చనింగ్ ఈరోజు జరుగుతుంది. సో ఉదయం 11 గంటలకు ప్రకాష్ గౌడ్ హాజరయ్యారు, 12 గంటలకు కాలే యాదయ్య, అలాగే 1టికి బండ్ల కృష్ణమోహన్, 3టికి అలాగే మైపాల్ రెడ్డి. ఈరోజు ఈ నలుగురు ఏదైతే విచారణ అయితే కొనసాగుతుంది. మనం చూసాం గతంలో కూడా ఏదైతే వీరికి విచారణకు సంబంధించిన అంశంపై సుప్రీంకోర్టులో జరిగినటువంటి వాదనల సమయంలో కూడా ఎందుకు స్పీకర్కి ఇంత సమయం పడుతుంది పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలపై నిర్ణయం తీసుకోవడానికి అని చెప్పి కూడా సుప్రీంకోర్టు చాలా కీలక వ్యాఖ్యలు చేసింది. ఈ నేపథ్యంలోనే స్పీకర్ ఇటీవల వారందరికీ కూడా ఏదైతే పార్టీ మారిన 10 మంది ఎమ్మెల్యేలకు కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. నోటీసులు ఇచ్చి వారి వివరణ కూడా తీసుకోవడం జరిగింది. సో వారి వివరణ ఇచ్చిన తర్వాత కూడా ఎవరైతే ఈ పార్టీ ఫిరాయించినటువంటి ఆరోపణలు ఎదుర్కొంటున్నారో ఆ ఎమ్మెల్యేలకు రీజెండర్ కూడా ఇచ్చారు. వీరు పార్టీ మారడానికి సంబంధించినటువంటి వివరణ ఇచ్చారు, మరి మీకు ఇంకేమైనా బలమైన సాక్ష్యాలు ఉంటే మరి కొన్ని కూడా రీజెండర్ చేసి ఇవ్వాలని చెప్పి కూడా వారికి కూడా ఏదైతే మరొకసారి నోటీసులు ఇచ్చి వారిని పిలిపించుకోవడం కూడా జరిగింది. ఇక వీరితో పాటు దీనికి సంబంధించి ఈరోజు విచారణ ప్రత్యక్షంగా కొనసాగుతుంది. అయితే అప్పుడు కూడా ఇప్పుడు కూడా ఏదైతే జరుగుతున్నటువంటి విచారణ లోపల ఎలా జరుగుతుంది అనే దానిపైన మనం కొంత క్లారిటీగా కొంచెం మాట్లాడిన సమాచారం మేరకు మనం తెలుసుకున్నట్టయితే ఆ లోపల ఏదైతే అడ్వకేట్స్ ఎవరైతే ఉన్నారంటే పార్టీ మారినటువంటి ఆరోపణలు ఎదుర్కొంటున్న అడ్వకేట్లు పార్టీ ఏదైతే మారారని ఫిర్యాదు ఇచ్చినటువంటి ఎమ్మెల్యేలను ఏదైతే మీ దగ్గర ఉన్నటువంటి ప్రూఫ్స్ ఏంటి, పేపర్ కటింగ్స్ ఏంటి, వీడియో కటింగ్స్ ఏంటి, అసలు పార్టీ మారారని మీరు ఎలా చెప్తున్నారు? ఒకవైపు చూసినట్టయితే అసెంబ్లీలో BRS సంఖ్య ఎంత ఉందో అదేవిధంగా సంఖ్య చూపిస్తుంది. ఇంకా వారికి సంబంధించినటువంటి అమౌంట్ ఏదైతే ఉందో ఫండ్ అలాగే కట్ అవుతూనే ఉంది. ఇంకా మేము పార్టీ మారలేదు అని కూడా మీరు చెప్తూ ఉన్నారు. మరోవైపు మేము కేవలం మర్యాదపూర్వకంగానే సీఎంని కలిసాం తప్ప, అభివృద్ధి కోసమే కలిసాం తప్ప పార్టీ మారలేదు. మర్యాదపూర్వకంగా కలిసినప్పుడు కండువా వేసుకోవడం చాలా సహజమైనది, అది మేము పార్టీ కండువా కప్పుకోలేదు అని చెప్పి కూడా వారు వాళ్ళ వివరణలు చాలా స్పష్టంగా ఇచ్చారు. సో మీరు ఏ రకంగా వీళ్ళు పార్టీ మారారని చెప్తున్నారు అనే ఒక అంశంపై ఏదైతే క్రాస్ క్వశ్చన్స్ అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలను చేసినట్టు కూడా ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి సంబంధించినటువంటి అడ్వకేట్ చేసినట్టు కూడా మనకు తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి ఈరోజు వీరు అడ్వకేట్లు ఏదైతే BRS ఎమ్మెల్యేలను ఈరోజు విచారణ చేశారు. సో దీనికి సంబంధించినటువంటి మరొక విచారణ ఉంటుంది. అది ఏదైతే అక్టోబర్ 1వ తేదీన ఎవరైతే BRS ఎమ్మెల్యేలు పార్టీ మారారని చెప్పి ఫిర్యాదు చేశారో BRS ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి అడ్వకేట్ పార్టీ మారారని ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి ఎమ్మెల్యేలను కూడా వాళ్ళు ఇలాగే క్రాస్ క్వశ్చన్స్ చేస్తారు. ఇక్కడ పార్టీ మారారని చాలా స్పష్టంగా చెప్తున్నారు. పేపర్లో వచ్చింది, వీడియో కటింగ్ వచ్చింది, ఆడియో క్లిప్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా చాలా స్పష్టంగా ఉన్నాయి. సో పదే పదే సీఎంని కలిసినటువంటి ఉన్నాయి, పార్టీ ఆఫీస్లో వారితో మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. ఇలాంటి అనేక వీడియో క్లిప్పింగ్ సాక్ష్యాలను కూడా చూపెట్టుకుంటూ మీరు పార్టీ మారలేదు అని ఎలా చెప్తారు, దానికి సంబంధించిన సాక్ష్యాలు ఏంటి అనే విచారణ కొనసాగేటువంటి అవకాశం కనిపిస్తుంది. అయితే ఉదయం నుంచి కూడా ఈ విచారణ కొనసాగుతుంది. కొద్దిసేపటి క్రితమే ఈ విచారణ ముగిసినట్టు మనకు తెలిసింది. అయితే ఈ రోజు తర్వాత మరి అక్టోబర్ 1వ తేదీన ఈ విచారణ ఉంటుంది. పూర్తిగా అక్టోబర్ 6వ తేదీ వరకు కూడా ఈ విచారణ కొనసాగుతుంది. ఈ విచారణలో పార్టీ మారినట్టు ఆరోపణలు ఎదుర్కొంటున్న 10 మంది ఎమ్మెల్యేలు కూడా ఈ విచారణకు హాజరవుతారు. అక్టోబర్ 6వ తేదీ తర్వాత స్పీకర్ ఏదైతే 20 రోజుల పాటు స్పీకర్ తెలంగాణలో ఉండట్లేదు, కొంత విదేశీ పర్యటనకు వెళ్తున్న నేపథ్యంలో దీనికి సంబంధించిన విచారణ ముగిసిన తర్వాత స్పీకర్ ఇద్దరి వాదనలు విని ఇద్దరి క్రాస్ ఎగ్జామినేషన్ తీసుకొని కొన్ని పాయింట్స్ నోట్ చేసుకుని దీంట్లో ఉన్నటువంటి కీలక అంశాలను నోట్ చేసుకొని మరొకసారి స్పీకర్ వారందరినీ పిలిచి మాట్లాడేటువంటి అవకాశం ఉంటుంది. ఆ తర్వాత తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది కొంత లెంతీ ప్రాసెసే. అయితే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఖచ్చితంగా ఎందుకు పార్టీ మారారనే ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి విషయంలో స్పీకర్ ఎందుకు ఇంకా నిర్ణయం తీసుకుంటే ఇంకెంత సమయం కావాలని చెప్పి ఏజీని ప్రశ్నించిన సందర్భంలో స్పీకర్ ఈ రకమైన నోటీసులు ఇచ్చి విచారణకు కూడా మొదటిసారి ఇది. గత BRS ప్రభుత్వంలో చూసుకున్నట్టే కూడా 2014 కావచ్చు, 2018లో కావచ్చు, రెండు సార్లు కూడా ఏదైతే Congress నుంచి పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారు. కానీ 2018లో పార్టీ మారినప్పుడు పార్టీని పూర్తిగా విలీనం చేస్తున్నట్టు మారారు. సో అప్పుడు స్పీకర్ ఎవరిని కూడా ఇలా విచారణకు పిలవలేదు. 2014లో కూడా పిలవలేదు. గతంలో కూడా చాలా రేర్ కేసెస్లో ఇలా పిలవడం జరిగింది. సో ఈసారి చూసినట్టయితే మొదటిసారి స్పీకర్ మరొకసారి ఏదైతే విచారణకు పిలిచారో మరి విచారణలో స్పీకర్ తీసుకోవాల్సిన అంశం ఏమిటి అంటే ఆర్టికల్లో ఉన్నటువంటి 10వ షెడ్యూల్ ప్రకారం ఈ విచారణ కొనసాగుతుంది. మరి స్పీకర్ ఈ విచారణ తర్వాత ఎలాంటి నిర్ణయం తీసుకోవచ్చు, ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అనే ఒక ఆసక్తి అయితే ఇటు రాష్ట్ర రాజకీయాల్లో అయితే నెలకొంది. అలాగే BRS Congress పార్టీలో కూడా నెలకొంది. అయితే ప్రధానంగా చూసినట్టయితే దానం నాగేందర్, కడియం శ్రీహరి పైన వేటు పడుతుందనే ఒక వార్తలు ఎక్కువగా వినిపిస్తున్న నేపథ్యంలో మరి మిగతా వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది, ఏ రీజన్స్తో వాళ్ళని ఎగ్జెప్షన్ దొరుకుతుంది, అసలు వారు పార్టీ ఫిరాయించినట్టా లేదా, ఇలాంటి అనేక అంశాలు స్పీకర్ ఒక పూర్తి స్థాయిలో కూడా అధ్యయనం చేసి ఒక న్యాయ సలహాలు తీసుకొని దాని తర్వాత నిర్ణయం తీసుకునే అవకాశాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. Satish.
Right, thank you Azeem.